Bigg Boss హౌస్లో captaincy contender twelfth week captaincy task అయితే జరిగిపోతూ ఉంది. ఈ టాస్క్లో భాగంగా అయితే కొన్ని ఇటుకల్ని ఇచ్చి ఆ ఇటుకల్ని ఆ బ్రిడ్జ్ పై నుండి దాటుకొని మీరైతే మీ ఇటుకల్ని ఈక్వల్గా పెట్టుకోవాలంటూ చెప్పుకుంటూ రావడంతో హౌస్మేట్స్ అందరూ పరుగులెడుతూ ఉంటారు. మొదటగా అయితే గౌతమ్, ఆ తర్వాత రతిక అయితే ఎలిమినేట్ అయిపోతారు. మిగతా హౌస్మేట్స్లో ఒక ఇటుక అయితే తక్కువగా ఉండడంతో ఇక అమర్ అయితే ఆ ఇటుక నాదే ప్రశాంత్ అన్నట్లుగా పల్లవి ప్రశాంత్ అనడంతో ప్రశాంత్ కూడా అది నాది అంటూ ప్రశాంత్ కూడా ఆర్గ్యూ చేస్తూ ఉంటాడు. అలా వారిద్దరు గొడవాడుతూ ఉండగా మధ్యలో శోభ అయితే ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడ ఒక నేను సంచాలకుడిని ఉన్నా కదా, నేను డిస్కస్ చేసి నేను మాట్లాడతా కానీ మీ నిర్ణయాలు ఏంటి అంటూ శోభ అని అరుస్తున్నప్పటికీ అమర్ కోపానికి ఇంకా హద్దులు లేకుండా పోయేవి. అమరు టాస్క్ల్లో ఎంత హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడో మనకి తెలిసిందే. ఇక పల్లవి ప్రశాంత్తో పోటీ పడుతూ ఆల్రెడీ కెప్టెన్ కాలేకపోయినందుకు ఈసారి గట్టి పోటీ ఇవ్వడానికైతే అమర్ చాలా ట్రై చేస్తూ ఉన్నాడు. అలానే శివన్న సైతం పరుగులెడుతూ అయితే ఫుల్ ఫైర్లో కనిపించేశారు. ఫైనల్గా అయితే అమర్ ప్రియాంకలు ఫైనల్ వరకు చేరుకుంటారు. చివరికి ప్రియాంక క్యాప్టెన్ అయిపోతుంది ఫైనల్గా.